రామారావు గారితో అనుబంధం గురించి చెప్పండి.
ఆయనతో చాలా పెద్ద ఆయనండి, మనం చేస్తున్నప్పటి నుంచి ఆయన చాలా పెద్ద ఆయన.
హ్మ్.
ఆయనతో యూజువల్గా ఏంటంటే మా వయసు టైప్ ఎవరు పెద్దగా కూర్చుని ఆయనతో మాట్లాడే ఇది ఉండదు.
హ్మ్.
అంతా పెద్దవాళ్లే కూర్చుని మాట్లాడుకునేవారు, మేమందరం ఒక ఇదిలాగా ఉండేవాళ్ళం అనమాట. కాకపోతే ఆయన ఎవరినైనా కూడా మీకు తెలిసిందే కదా, మర్యాద, అమ్మాయి రండి, అమ్మాయి రండి, ఆయన దగ్గరే అవన్నీ నేర్చుకున్నాం మేమందరం.
మర్యాదగాను. హ్మ్.
చాలా బాగా చేశారు, వెరీ గుడ్ అండి, అండి బాగా చేశారు, నువ్వు ఇలా రామ్మా, ఇలా రా రోజా రా, అలాగా ఆయన ఎప్పుడూ లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన తాతమ్మ కల చేసినప్పుడు హరికృష్ణ Balakrishna ఫస్ట్ పిక్చర్ నాతో బ్రదర్స్, మళ్ళీ వెంటనే రామ్ రహీం పిక్చర్లో కూడా వాళ్ళిద్దరు బ్రదర్స్ నాకు.
Balakrishna. అవునవును. రామ్ రహీం. హ్మ్. రామ్ రహీంలో Balakrishna అక్కగా చేశారు కదా మీరు? హ్మ్.
Balakrishna హరికృష్ణ ఇద్దరు ఉంటారు.
అవును. ఇద్దరుంటారు. అవును.
వాళ్ళకి సాంగ్ కూడా ఉంటుంది, నేను కత్తుల రత్తై,
హ్మ్. తయ్యన్నలే.
నవ్వుకుంటాం ఆ పాట చూసి.
హ్మ్.
రామారావు గారితో ఆయనకి నచ్చితే మాత్రం వెరీ గుడ్, చాలా బాగా చేశారు, టేక్ your own time అంటారు.
హ్మ్.
ఆయన టేక్ your own time అన్నారు కదా అని మనం అద్దం పట్టుకుని అవి వేసుకుంటే కమాన్ రెడీ గెట్ రెడీ అంటారు, వెంటనే ఇచ్చేసి.
<laughs>
ఆయన డిసిప్లిన్, ఒక డెడికేషన్, Concentration అవన్నీ ఆయన దగ్గర నేర్చుకున్నాను.
హ్మ్. Very good.